ఇంకా ఆనవాళ్ళు కేసీఆర్ పరిపాలన యొక్క వాసన కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్ల, కొన్ని కొన్ని ఎంఆర్ఓ ఆఫీసులలో, కొంతమంది దౌర్భాగ్యుల దగ్గర ఉంది. ఆ వాసన పోవాలంటే ఇప్పుడే పోదు. మరకలు అనేది ఉంటాయి కదా, ఆ వాసన ఏంది? కల్తీ వాసన, మోసం వాసన. పోలీసులు తెలంగాణ రాష్ట్రంలో మేను పోలీస్ స్టేషన్ల 50-70% తస్వలు చేసేటువంటి స్థాయికి వచ్చారు పోలీసులు. వాడే మాట్లాడతాడు, ఎస్ఐ నోడు వాడు, ఇక ఊరు చెప్తే ఆయన పేరు కూడా బయటపడుతుంది. ఎందుకు? వాడు డైరెక్ట్ అంటే ఎంత అన్యం పుణ్యం అంటే కళ్ళు నెత్తికెక్కినాయి, డైరెక్ట్ మనతోనే మాట్లాడతాడు వాడు. మీరు అట్లనంట, మీరు అంటే జడ్జిమెంట్కి స్టార్ట్ అయిపోయింది అంటున్నా పోలీస్ స్టేషన్లు. ఎప్పుడు స్టార్ట్ అయినాయి ఇవి? వాళ్ళకి నచ్చిన ఎస్ఐ, వాళ్ళకి నచ్చిన సిఐ, వాళ్ళ మనసులకు అనుకూలం చేయడానికి తెచ్చుకున్నటువంటి ఒక లంగ వ్యవహారానికి తెరలేపినటువంటి బీఆర్ఎస్ టైంలో ఇట్లా వీళ్ళు స్టార్ట్ అయ్యారు. ఆ కాలంలో పనిచేసిన వీళ్ళు వాళ్ళకి ఇంకా వాసన పోలేదు, ఇంకా ఉంది, మార్పు రావాలే, వస్తుంది. స్వచ్ఛందంగా ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ లేదు, అందరు తెలంగాణ వాళ్ళే. ఇక్కడ బీఆర్ఎస్ ఓడెవడో మాట్లాడిన మండల ప్రెసిడెంట్, కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్, ఏయ్ నువ్వు అట్టెట్టిస్తావు, మేము బీఆర్ఎస్లకు ఇస్తామంటే పేదోడు ఎవడో ఇవ్వాల్సిందే. పేదోడు ఇలా the ruling system is totally different from BRS. Congress party పాలన అంటేనే బీఆర్ఎస్కు బీజేపీకి తేడా ఉంటుంది. వాడేం చేస్తాడు, వాని పార్టీ కార్యకర్తలను అదే నేనేమంటానంటే ఇక్కడ త్యాగాలు ఉంటాయి కాంగ్రెస్లో, వాళ్ళకి భోగాలు ఉన్నాయి. ఇలా నిజమైనటువంటి వాడు బీఆర్ఎస్ అనగానే బీఆర్ఎస్ వాడు వాని పేదరికాన్ని పోడగొట్టలేదు, మనం పోడగొట్టాలి. ఉపకారికి నుపకారం విపరీతము కాదు చేయ, అపకారికి నుపకారం నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఇది మామూలు పద్యం కాదు. ఉపకారికి ఉపకారం చేయడం పెద్ద కథ ఏం కాదు. ఉపకారికి ఉపకారం, నాకు నువ్వు మేలు చేసినావు, నాకు నువ్వు ఓటేసినావు, నీకు నేను ఇది చేస్తా, ఇదేమంటారు, దీన్ని ఏమంటారు? ఉపకారికి ఉపకారం. దాన్ని ఏమనాలి? ఉపకారికి నుపకారం విపరీతము కాదు చేయ, పెద్ద గొప్పేము కాదు చేయ. కానీ అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఇదిరా దెబ్బ. అపకారికి నుపకారం నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఇది దెబ్బ, ఇది మామూలు పద్యం కాదు, ఇది అందరికీ సాధ్యమయ్యే పద్యం కాదు. కాంగ్రెస్ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, బీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి మేము ఇల్లు ఇయ్యం, బీఆర్ఎస్లకు మేము అది ఇయ్యం. నిజమైనటువంటి పేదరికం ఉంటే పేదరికాన్ని మార్చాలి. That is the real Ambedkarite. రియల్గా చేయాలి పేదోడు. వాడు దానికి వేసిండు దీనికి, ఇది కాదు, అది మళ్ళీ చెత్త రాజకీయం. గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ అదే ఒకటి ఏదో వైరల్ అయింది, ఒక కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ ఉంటాడు, ఏమా ఆ ఎంపీడీఓకు ఆ సెక్రటరీ లైన్లో తీసుకున్నాడు, నేను విన్నా. తీసుకుని నువ్వెవడరా చేయనిక, మేము చెప్పాలి కదా, టుమ్ టామ్ టీమ్, మేము మండల ప్రెసిడెంట్ అన్నాడు. వాళ్ళందరూ చేసి అందరు గజ గజ. ఇది కేసీఆర్ పాలన, ఇట్లా కాదు. ఇక్కడ ఇవాళ రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలని లొల్లి పెట్టిన వాళ్ళకు కూడా ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలి, అదే రైట్ పాలన.
ఎస్, అందుకని ఈ పద్యం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఉపకారికి నుపకారం, ఓటేసినోనికి పనిచేయడం విపరీతము కాదు చేయా. అపకారికి నుపకారం నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. వీడు మంచోడు కాడు, నువ్వు ఓటేయలేదు తిట్టొద్దు, ఇది కావాలి.